ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం నక్షత్ర గాయత్రి మంత్రాలను, వాటి యొక్క అర్థాలను, వాటిని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను తెలుసుకుందాం. ముందుగా ఉత్తరాషాఢ nakshatra gayathri mantra చూద్దాం. ఓం విశ్వేదేవాయ విద్మహే మహాషాఢాయ ధీమహి తన్నో ఉత్తరాషాఢ ప్రచోదయాత్. మరొక్కసారి విందాం. ఓం విశ్వే దేవాయ విద్మహే మహాషాఢాయ ధీమహి తన్నో ఉత్తరాషాఢ ప్రచోదయాత్. అనగా విశ్వాన్ని పాలించే విశ్వదేవతలను ధ్యానిస్తున్నాను. నాకు జ్ఞానాన్ని ప్రసాదించి మనసును ప్రకాశింపచేయమని ఉత్తరాషాఢను ప్రార్థిస్తున్నాను. తరువాత మంత్రం శ్రవణ nakshatra gayathri mantra. ఓం మహాశ్రేష్ఠాయ విద్మహే పుణ్యశ్లోకాయ ధీమహి తన్నో శ్రవణ ప్రచోదయాత్. మరొక్కసారి విందాం. ఓం మహాశ్రేష్ఠాయ విద్మహే పుణ్యశ్లోకాయ ధీమహి తన్నో శ్రవణ ప్రచోదయాత్. అనగా మహాశ్రేష్టమైన తానే ఒక పుణ్యశ్లోకమైన శ్రీ మహావిష్ణువును ధ్యానిస్తున్నాను. నాకు జ్ఞానాన్ని ప్రసాదించి మనసును ప్రకాశింపచేయమని శ్రవణమును ప్రార్థిస్తున్నాను. తరువాత మంత్రం ధనిష్టా nakshatra gayathri mantra. ఓం అగ్రనాథాయ విద్మహే వసుప్రితాయ ధీమహి తన్నో శర్విష్టా ప్రచోదయాత్. మరొక్కసారి విందాం. ఓం అగ్రనాథాయ విద్మహే వసుప్రీతాయ ధీమహి తన్నో శర్విష్టా ప్రచోదయాత్. అనగా ప్రథమ ప్రభువులు మరియు అందరికీ ప్రీతికరమైన అష్టవసువులను ధ్యానిస్తున్నాను. నాకు జ్ఞానాన్ని ప్రసాదించి మనసును ప్రకాశింపచేయమని ధనిష్టను ప్రార్థిస్తున్నాను. ఇక్కడ అష్టవసువులు అనగా కశ్యప మహాముని మరియు అదితీదేవి పుత్రులైన ఆప, ధ్రువ, సోమ, ధర, అనిల, అనల, ప్రత్యూష మరియు ప్రభాస అనడి ఈ ఎనిమిది మంది. తరువాత మంత్రం శతభిష nakshatra gayathri mantra. ఓం భేషజాయ విద్మహే వరుణదేహాయ ధీమహి తన్నో శతభిషం ప్రచోదయాత్. మరొక్కసారి విందాం. ఓం భేషజాయ విద్మహే వరుణదేహాయ ధీమహి తన్నో శతభిషం ప్రచోదయాత్. అనగా ఔషధము వంటి మరియు వర్షాన్ని దేహంగా కలిగిన వరుణదేవుని ధ్యానిస్తున్నాను. నాకు జ్ఞానాన్ని ప్రసాదించి మనసును ప్రకాశింపచేయమని శతభిషను ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు ఈ మంత్రాలను పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాలను చూద్దాం. ఏ నక్షత్రం వారు ఆ nakshatra gayatri mantra ప్రతినిత్యం తెల్లవారుజామున శ్రద్ధాభక్తులతో పఠించడం ద్వారా మానసిక ప్రశాంతత లభించును, జ్ఞానం, శ్రేయస్సు మరియు రక్షణ లభించును, అన్ని రకాల చెడు ఆలోచనలు సమసిపోవును, ఆధ్యాత్మిక తత్వం పెంపొందును. ఓం నమః శివాయ.